అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారనే విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీరు ఈరోజు మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే మీకు నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. అదృష్టం అని మీకు సహకారం అందిస్తుంది. మంచి మనసులో మంచి పని చేయడానికి ఇష్టపడతారు. ఇతరులకు సాయం చేసే గుణాన్ని కలిగి ఉన్నారు. స్నేహితులను మీరు కలుస్తారు. ప్రణాళికలు ఈరోజు చర్చించడం కూడా జరుగుతుంది. ఖర్చు సౌకర్యాలలో పెరుగుతుంది. ఈరోజు మరి చూసినట్లయితే ఎక్కువగా మీరు ఏ విషయం గురించైనా సరే చింతించకండి. మీరు పనిపై పూర్తి దృష్టి పెట్టండి. కుటుంబం నుండి మద్దతు మీకు అందుతుంది. ఇతర సంకేతాల విషయంలో చూసినట్లయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో ఉన్నటువంటి మరి చిన్న చిన్న సమస్యలను కూడా మీరు ఎక్కువగా గ్రహించాల్సి ఉంటుంది. లేకపోతే ఆ చిన్న సమస్యల వల్ల మీ అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. మీరు ఈరోజు మంచిగా ప్రేమను అనుభవిస్తారు. ఆస్తికి సంబంధించినటువంటి ఆ విషయాల్లో ఆతృతగా పనులు చేయకండి. ఆనందం యొక్క సాధనాలు అయితే పెరిగే విధంగానే కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి నుండి పూర్తి సహకారం, ఆనందం అనేది లభిస్తుంది. ఈరోజు మీరు కొన్ని భావాలను అదుపులో పెట్టుకోవాలి. ఏదైనా పెద్ద నిర్ణయం అనేది తీసుకోవడం ఈరోజు జరుగుతుంది. కానీ మీరు పెద్దల సలహా పాటించాలి. ప్రతిదీ కూడా జాగ్రత్తగా నిర్వహించాలి, లేకపోతే సమస్య ఎదురవుతుంది. ఈరోజు శుభకార్యాల్లో పాల్గొనడానికి ఇష్టంగా ఉంటారు. వ్యాపారం విషయంలో బాగుంటుంది. పరిపాలన మరియు నిర్వహణ మరి ఈరోజు మామూలుగానే బాధ్యత అనేది తీసుకుంటారు. పరిచయాన్ని పెంచుకుంటారు. ఈరోజు మీరు సహనం పెంచుకునే విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు మీరు సుదూర ప్రయాణం ప్రయోజనం అనేది పొందుతారు. మీ విశ్వాసాన్ని పెంచుకోవాలి. ఈరోజు కొంత పనిలో బిజీగా ఉంటారు. మరి ఈరోజు పరిస్థితిని బట్టి విషయాన్ని తెలుసుకొని ప్రవర్తించడం ద్వారా మాత్రమే మీకు ప్రయోజనాలు కలుగుతాయి. తొందరపాటు నిర్ణయాలు మానుకోవాలి. తొందరపాటు పనులు కూడా మానుకోవాలి. మరి ఈరోజు ధనధాన్య అభివృద్ధి అనేది పెరుగుతుంది. ఇక కొంతమంది కెరీర్ వ్యాపారాల కార్యాచరణ కూడా పెరుగుతుంది. విధాన నియమాలను కూడా అనుసరించడం ప్రారంభిస్తారు. వృత్తిపరమైన సంబంధాలు అయితే బాగుంటాయి. వివిధ విధులను ప్రాధాన్యతలోనే ఉంచుతారు. సమానమైన భాగస్వాములు కూడా ఉంటారు. పని వ్యాపారంలో మద్దతు కూడా ఉంటుంది. ఉద్యోగంలో బదిలీ అయ్యే అవకాశం ఎక్కువగానే కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో ఉన్నటువంటి అసంతృప్తి ఈరోజు తొలగించబడుతుంది. పెద్దల సలహా పాటించటం వల్ల మేలు కలుగుతుంది. వ్యాపారంలో వేగం అనేది రావడం ప్రారంభమవుతుంది. ఆనందం కోసం కోరిక మీరు మనసులో ఎదుర్కొంటారు. ప్రేమ విషయంలో మీ మనసుకు నచ్చిన వ్యక్తితోటి మీకు వివాహం జరుగుతుంది. ఈరోజు లక్కీ సంఖ్య 4, లక్కీ కలర్ రేగు. పరిహారంలో ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణము చేయండి. మరియు శివలింగానికి బెల్లం కలిపినటువంటి నీటితో అర్ఘ్యప్రదానం చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.